Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. గజం కేవలం నాలుగు వేల మూడు వందల రూపాయల చొప్పున సిక్స్టీ ఫీట్ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ బాగా తగ్గించారు కాబట్టి ఈసారి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. మొత్తం నలభై ఏడు సెంట్ల ల్యాండ్ అనమాట. అంటే మనకు మొత్తం రెండు వేల రెండు వందల యాభై ఆరు గజాలండి సుమారుగా. సో చూస్తున్నారు కదా ఈ రోడ్డు ఫేసింగ్ అండి. సో ఇది విజయవాడ మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉండే పాతపాడు ఏరియా అనమాట. కండ్రిక్కి నునకి మధ్యలో వస్తుందన్నమాట. కండ్రికి దగ్గరగా వస్తుందండి, చాలా దగ్గరగా. సో ఇక్కడ మెయిన్ నేషనల్ హైవే ఉంది. ఈ హైవే హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎకరం స్థలం సుమారుగా మూడు కోట్ల రూపాయల పైనే సేల్ చేస్తున్నారండి ఆల్రెడీ. మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయొచ్చు. ఇప్పుడు నలభై ఏడు సెంట్ అంటే అప్రాక్స్ మనకు ఒక అరెకరం ల్యాండ్ అనమాట. అరెకరం ల్యాండ్ అంటే ఎంత తక్కువ వేసుకున్నా కూడా కోటిన్నర పైనే ఉంటుందండి. కానీ మనకి ఇప్పుడు తొంభై ఏడు లక్షల పదివేల రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మంచి ఆఫర్ సేల్ అనే చెప్పుకోవచ్చు. అంటే గజం మనకి నాలుగు వేల మూడు వందల రూపాయల చొప్పున అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. చూస్తున్నారు కదా ఈ బిట్ అనమాట మనకి సేల్కి వచ్చిన బిట్టు. మనం వెంటనే దీన్ని ప్లాట్స్గా చేసి సేల్ చేయాలన్నా, ఇండివిజువల్ హౌసెస్ లాగా కట్టి సేల్ చేయాలన్నా, లేదా అపార్ట్మెంట్ ఫ్లాట్స్గా కట్టాలన్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు కమర్షియల్ పర్పస్గా యూజ్ చేయడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్ట్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి కమర్షియల్ పర్పస్లో యూజ్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా బాగుంటుంది, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది కాబట్టి విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది మీకు అన్ని రకాలుగా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేసి ఈ ప్రాపర్టీని విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.